కలిగి ఉంది. సమూయేలుకి దేవుని ప్రత్యక్షత కలిగి ఉంది. అతను ఎప్పుడు పుట్టాడు అంటే క్రీస్తు పూర్వం 1090 సంవత్సరంలో పుట్టాడు. రివర్స్లో ఉంటుంది. అతనికి దేవుడు ప్రత్యక్షం అయ్యింది ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం 1080లో ప్రత్యక్షం. నా మాట మీరు పట్టుకోవాలి అక్కడ. అంటే సమూయేలుకు 10 సంవత్సరంలో దేవుని సన్నిధి లేదంటే దేవుని ప్రత్యక్షత కలిగి ఉంది. జీవిస్తున్నాడు అంటే దేవుని సన్నిధి దగ్గర జీవిస్తున్నాడు. నీ భక్తి జీవితము, నీ దైవభక్తి చక్కగా ఉండాలంటే దేవుని సన్నిధిలో జీవించాలి. నా అర్థం ఏంటంటే నువ్వు చర్చిలోనే ఉండిపో, ఇక్కడే వంట చేసుకో అని కాదు. నీ ఉన్న స్థలమే దేవుని సన్నిధి అయిపోవాలా. మా ఊరు నల్లగొండ. మా ఊర్లో మద్దాల రామయ్య అని ఉన్నాడు. 4, 3:30 ఆ టైంకి డ్రమ్ ఉంటుంది కదా, డబ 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 అని కొట్టేసేవాడు. మరణం నుంచి నన్ను తప్పించాడు, అందుకే నేను దేవుణ్ణి సాక్ష్యం చెప్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. నిజంగా స్తుతించాడు. అంటే అక్కలో అమ్మ భలే లేసాను రా అని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉండుండరు. ఆయన మరణించాడు, కొన్ని సంవత్సరాలకు ముందు మరణించాడు. నేను అద్భుతం చెప్తున్నా, అతను ఇల్లు నాకు తెలుసు, నాతో రండి వాళ్ళ ఇల్లుని చూపిస్తా. అతను ఎక్కడుండి డ్రమ్ము కొడుతూ ప్రార్థన చేశాడో ఇప్పుడు మందిరమే కట్టబడింది. హోలీ స్పిరిట్. ఇక్కడ ఆరాధన జరుగుతున్న ప్రతి ఆదివారం ఇతను ప్రార్థన చేసిన స్థలం మరొకరు నిలవడానికి వీల్లేదురా, ఇక్కడ నేనే ఆరాధించబడాలని చర్చి నిర్మించేసుకున్నాడండి దేవుడు. హోలీ స్పిరిట్. <laughs> మందిరం అవ్వలేదా? అది కుటుంబం కాదా? దేవుని సన్నిధి. నేనంటాను, అవ్వ ఆదాముతో మాట్లాడడానికి ఎలాగొచ్చేవాడో 3:30కి మద్దాల రామయ్యతో మాట్లాడడానికి దేవుడు దిగి వచ్చేవాడు అనుకుంటా. ఇప్పుడు మందిరంగా ఏర్పడబడిన ఆయన ఇల్లు స్థలము. నా ప్రియ సహోదరి, సమూయేలు దేవుని సన్నిధిలో ఉన్నాడు, ప్రత్యక్షతను కలిగి ఉన్నాడు. నీ దైవభక్తి విషయంలో దేవుని సన్నిధిని దించే అనుభవం నీకుందా?